Journalist TV news కి స్వాగతం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఖమ్మం జిల్లా పర్యటన కార్యకర్తల కోలాహలం మధ్య కొనసాగింది. కల్లూరు మండలం లింగాల గ్రామంలో బీఆర్ఎస్ నేత పట్టాభి గృహ ప్రవేశ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్సీ కవితకు బీఆర్ఎస్ నేతలు పట్టాభి ఆధ్వర్యంలో గజమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. కల్లూరు నుండి ర్యాలీతో లింగాల చేరుకొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ రాష్ట్రంలో అకాల వర్షాలు కురుస్తున్నా జిల్లా మంత్రులు స్పందించడం లేదని ఆరోపించారు. రైతుల దగ్గరికి వెళ్లే తీరిక వారికి లేదని కాంగ్రెస్ నాయకులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ బూటకపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని, ఇస్తానన్న తులం బంగారం, ఆడపిల్లలకు స్కూటర్, నిరుద్యోగ భృతి ఏమైందని ప్రశ్నించారు. అకాల వర్షాలకు నష్టపోయిన రైతన్నలకు 20,000 ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ ఆలోచన చేసే వరకు సీతారామ ప్రాజెక్టు గురించి పట్టించుకునే నాయకుడు లేడన్నారు. సత్తుపల్లిలో రాజకీయంగా ఎదిగిన నాయకులు సీతారామ ప్రాజెక్టు నిర్మించడానికి చేతులు రాలేదని పరోక్షంగా తుమ్మల పొంగులేటిని ఉద్దేశించి తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు కవిత. అంతకుముందు పట్టాభి గృహ ప్రవేశ కార్యక్రమం అనంతరం మహిళలతో కలిసి ఎమ్మెల్సీ కవిత బతుకమ్మ ఆడిపాడారు.
బస్తాలు పంపించడం జరిగింది. ఇవాళ గ్రామాల్లో బస్తాలు ఇవ్వడంలో జోక్యం చేసుకోవటం, అదేవిధంగా సొసైటీలు మన ఆధీనంలో ఉంటే సొసైటీలు కాకుండా డీసీఎం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం, లేకపోతే ఇతరత్ర కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి అనేక రాజకీయ చర్యలు పాల్గొనడం జరుగుతుంది. ఇలా కేసీఆర్ గారిని ఓడిపోయిన తర్వాత ప్రజలు ఏం కోల్పోయారో బాధపడుతున్న ఈ సందర్భంలో మనందరం కూడా పెద్ద ఎత్తున సంఘటితమై మరి పూర్వ వైభవం మన బీఆర్ఎస్ పార్టీకి తీసుకొచ్చే విధంగా మనందరం పనిచేయాలి. అందులో భాగంగా ఈ నెల 27వ తారీఖున రజతోత్సవ బహిరంగ సభ వరంగల్ వేదికగా సమర శంఖారావం మన కేసీఆర్ గారు. ఈ ఏప్రిల్ నెలలోనే వచ్చిన భారీ వర్షానికి ఏ రకమైన ఇబ్బంది రైతాంగం పడుతుందో మనందరం కూడా తెలుసు. అదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే కొనుగోలు కేంద్రాలను ముందే ప్రారంభించి కావాల్సిన బస్తాలు ఇచ్చి ధాన్యం కొనుగోలు సెంటర్లో ప్రత్యేకమైన అధికారులు ఇచ్చి మిల్లులను అలాట్మెంట్ చేసి పెద్ద ఎత్తున రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది. 50,000 ఎకరాల పైన ఈ కల్లూరు మండలంలో సాగవుతుంది. గత 4-5 రోజులుగా గాలిదుమ్ములు వర్షాలు వచ్చి రైతాంగం ఎంత ఇబ్బంది పడటం జరిగిందో మనందరికీ తెలుసు. ఇవాళ ధాన్యం కొనలేని ప్రభుత్వం చివరికి బస్తాలను ఇచ్చే దాంట్లో కూడా రాజకీయ జోక్యం పెట్టుకొని ఇళ్ల ఎంపికలో ఇందిరమ్మ కమిటీలు ఏ రకంగా ఉన్నాయో బస్తాలను కూడా ఇందిరమ్మ కమిటీలకు ఇచ్చి రైతాంగాన్ని మోసం చేస్తున్న ప్రభుత్వంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. ముగ్గురు మంత్రులు జిల్లాకు వచ్చినా ఇంత పెద్ద ఎత్తున పంట నష్టం జరిగి, వరి ధాన్యం జరిగి, మామిడికాయ రాలిపోయి మిర్చికి మద్దతు ధర లేక రైతాంగం ఇబ్బంది పడుతుంటే ముగ్గురు మంత్రులు హెలికాప్టర్లో తిరగటం తప్ప భూమి మీద వచ్చి మన రైతాంగాన్ని కానీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానీ ఆ బహిరంగ సభను జయప్రదం చేసి కేసీఆర్ గారి సందేశాన్ని గ్రామ గ్రామాన్ని వినిపించవలసిందిగా మీ అందరినీ ప్రార్థిస్తూ, ఇప్పుడు మన ముఖ్య అతిథి బాగా ఆలస్యంగా వచ్చారు. 4:30 5ంటికే మన
ఏర్పాటు చేయడంలో మా తమ్ముడు ఉద్యమకారుడు హుసేన్ గారు చాలా పెద్ద ఎత్తున పాత్ర పోషించి కష్టపడి అందరినీ కూడా మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చినారు. ఇవాళ పట్టాభి ఇంట్లో గృహప్రవేశం అంటే సత్తుపల్లి నియోజకవర్గం అంతా సంబరం జరుగుతా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మళ్ళీ మళ్ళీ సత్తుపల్లి రావాలనిపించేటట్టుగా అపురూపమైనటువంటి స్వాగతం ఇచ్చిన ముఖ్యంగా మా ఆడబిడ్డలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్. ఇగో నేను అసలే నాయకులు సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద కేసు పెట్టారు. కెడితే పాపం మొత్తం దేశంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళంతా ధర్నా చేస్తారు. కానీ మన ముఖ్యమంత్రి మాత్రం జపాన్ లో మరి ఇంటర్నెట్ పనిచేస్తలేదట, ఒక ట్వీట్ లేదు, ఒక ముచ్చట లేదు, ఒక మాట లేదు, వాళ్ళ గురించి పట్టించుకుంటలేదు. వాళ్ళ పార్టీల అగ్రనాయకత్వం మీద పట్టు లేదు, సత్తుపల్లి నియోజకవర్గ ప్రజల మీద పట్టు లేదు. ఎంత దారుణం అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు వడగళ్ళ వాన పడితే కేసీఆర్ గారు మా అందరినీ ఉరుకులు పరుగులు పెట్టించి పొలాలలోకి దౌడు తీయించి ఎకరానికి 10,000 ఇచ్చిన విషయం మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇవాళ పంట నష్టం మరి ఇక్కడ అందరు ఇంత పెద్ద ఎత్తున మన రైతన్నలు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో నీటి తీరువ కట్టుకున్నామా లేదా మనం? అదే తెలంగాణ రాగానే కేసీఆర్ గారు నా రైతులు నీటి తీరువ కూడా కట్టద్దని రద్దు చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అంతకుముందు ఎన్నడూ ఒక్కరు కూడా రైతు పేరు తెలిసి పిలిచి దగ్గరికి తీసి ఒక రూపాయి ఇచ్చిన ప్రభుత్వం లేదు. కానీ కేసీఆర్ గారు వచ్చినాకనే రైతుల్ని దగ్గరికి తీసుకొని రైతు బంధు, రుణమాఫీ అన్ని కూడా చేసుకోవడం జరిగింది. మరి ఇవాళ నేను మీ అందరినీ కోరేది ఒకటే, మీ సోదరులాగా నన్ను ఇక్కడికి ఆత్మీయంగా స్వాగతం పలికారు. బీఆర్ఎస్ పార్టీ మా నాయకులందరినీ కూడా ఆత్మీయంగా స్వాగతం పలికారు. మరి ఇవాళ మా తమ్ముడు పట్టాభి గురించి చెప్పాలంటే ఆయన ఒక్కడే కాదు, వాళ్ళ కుటుంబంలో కూడా మట్టూరి భద్రయ్య గారి దగ్గర సిపిఎం నాయకుడు కీర్తిశేషులు వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే వాళ్ళ నాన్నగారు నాగప్రసాద్ గారు, వాళ్ళ అమ్మగారు అరుణమ్మ గారు 10 సంవత్సరాలు కూడా మరి గ్రామానికి సర్పంచ్ గా సేవలు చేసినారు. మరి ఇక్కడ మనకు మామిడి తోటలు జరిగింది సత్తుపల్లిలో, అట్లనే మిగతా తెలంగాణ వ్యాప్తంగా అనేక పంటలు నష్టం జరిగినాయి. మీ అందరు ఒప్పుకుంటే ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, ఎకరానికి 20,000 రూపాయలు పంట నష్టం తీసుకొచ్చి రైతులకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. పనికొచ్చే పనులు చేయండి ప్రజలకు, అంతేగాని పిచ్చి మాటలు మాట్లాడుకుంటా పిచ్చి ముచ్చట్లు పెట్టుకుంటా తిరుగుతున్నారు. మీకు తెలుసు ఏం చెప్తాడు ముఖ్యమంత్రి గారు, మార్చి 31వ తారీఖు టకీ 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 టకు అని రైతు బంధు పడ్డదట. పడ్డదా? సగం మందికి పడలేదు.
రైతు భరోసా, రైతు బీమా ఏది లేదు. రైతు రుణమాఫీ చేస్తామన్నారు, 60% మందికి రుణమాఫీ కానే లేదు. ఇక్కడ మా మహిళలు చాలా మంది ఉన్నారు. 2500 ఎవరికైనా వచ్చిందా? వచ్చిందా అన్న? అకౌంట్ వేసుకున్నావా? వచ్చిందా? రాలేని చెప్పారా మరి? వచ్చిందా సత్తుపల్లిలో 2500? ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? ఎవరికైనా స్కూటీలు వచ్చినాయా? ఇక్కడ చదువుకున్న యువమిత్రులు ఉన్నారు. డిగ్రీ పాస్ అయితే 25,000, పీజీ పాస్ అయితే 50,000. వచ్చిందా ఎవరికైనా? స్కాలర్షిప్ రాలే కదా?